నమస్తే, నేను మీ Venkatesh, welcome to T M R news. Yeah Kaushik Reddy ఎక్కడ పోయినా కానీ పాపం ఆ గడ్డు కాలం ఎదురైంది. నిజంగా నిన్న ఏం జరిగిందంటే గ్రామ సభలో, ఏది హుజురాబాద్లో జరిగిన గ్రామ సభలో కోడిగుడ్లు చెప్పులు ఇసిరిరు. మరి ఆయనను ప్రెస్ మీట్ పెట్టి నాకేం దాకలే అని చెప్తాడా, లేకపోతే నాయనకి ఇసరలేదని చెప్తాడా? ఒకసారి దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఉరుకులాట మొగానికి ఉందనా పోదనా అన్నట్టు తన ప్రవర్తన ఘోరంగా, అంటే విపరీతమైన ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. ఒకసారి చూద్దాం ఆయనకి ఏం జరిగింది అనేది. ఇగో ఈయననే, ఈయన ఏం చెప్తాడా అంటే ఒకసారి విందాం.
సరే, కొందరు ఏమంటారు, కొందరు న్యూస్ ఛానళ్ళలో చాలా తప్పేస్తాం.
ఇక చూడరే, ఇప్పుడు మీరు చూడంగానే గుడ్డు ఇటు పోయిందా? కోడిగుడ్డు
టమాటాలు దాడి చేసిరు, రాళ్ళ దాడి, మన గుడ్లతో దాడి
ఆగా కోడిగుడ్డు కనబడుతుందా? ఈయననేమో గుడ్లు గుడ్లు లేవు, దాడి లేదు ఏదైనా, ఈ గుడ్డు ఇక్కడి నుంచి పోతుంది.
చేసిరని ఇస్తా ఉన్నారు. నా మీద ఎవరు దాడి చేయలేదు, నేను ఉన్నంతసేపు ఎవరు మాట్లాడలేదు.
చెప్పులు ఎత్తాయి, ఇంకా చెప్పులు ఇగో కోడిగుడ్డు, ఇగో ఇగో ఇక్కడ చెప్పులు ఎత్తది, ఇగో చెప్పు,
నేను పోయిన తర్వాత ఆడ అధికారుల మీద ఏమన్నా వేసుకున్నారో వేసుకున్నారో నాకు తెలియదు.
ఇగో చెప్పు.
నా మీద అయితే ఎవరు ఏ దాడి చేయలేదు. ఆ అధికారుల మీద వేసే
ఇక ఇది కథ. కౌశిక్ రెడ్డి పరిస్థితి ఎంతకు దిగజారిందంటే ఇది లెక్క. అంటే ఈ రకంగా దిగజారిపోయింది అంటే కౌశిక్ రెడ్డి పరిస్థితి ఎక్కడ దాకా వచ్చిందన్నది చూడరు ఒకసారిగా. కౌశిక్ రెడ్డి విన గుడ్లు కోడి కోడిగుడ్లు అలాగే చెప్పులు దాడి చేసి చెప్పులు ఇసిరితే నా అధికారుల మీద ఏమో చేసిరు కావచ్చు, కానీ నా పైన ఏం చేయలే అనే పరిస్థితికి, అంటే నన్ను ఎవరు కొట్టలేదు, నేను నా నా నాతోని అసలు నన్ను ఎవరు ఏమనలేదని చెప్పుకునే కాడికి వచ్చిందంటే కౌశిక్ రెడ్డి ఒక ఎమ్మెల్యే అయి ఉండి నిజంగా ఇంతకు దిగజారడానికి మీరు ఇంకా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. నిజం ఒకసారి మళ్ళీ ఒకసారి చూద్దాం అది.
సరే, కొందరు ఏమంటారు, కొందరు న్యూస్ ఛానళ్ళలో చాలా తప్పేస్తా ఉన్నారు.
ఇగో కోడిగుడ్డు ఇటు పోతుంది, మళ్ళీ ఒకసారి చూడండి.
టమాటాలు దాడి చేసిరు, రాళ్ళ దాడి, మన గుడ్లతో దాడి చేసిరని ఇస్తా ఉన్నారు.
ఇగో గుడ్డు, ఇగో క్లియర్గా చూసిరాడ.
నా మీద ఎవరు దాడి చేయలేదు, నేను ఉన్నంతసేపు ఎవరు మాట్లాడలేదు. నేను పోయిన తర్వాత ఆడ అధికారుల మీద ఏమన్నా వేసుకున్నారో వేసుకున్నారో నాకు తెలియదు.
అబ్బా ఇగో చెప్పు చెప్పిసిరు
నా మీద అయితే ఎవరు ఏ దాడి చేయలేదు.
చెప్పిసిరి పెట్టిరు బాబు.
ఆ అధికారుల మీద వేసే
అధికారుల మీరు వేసిరు కావచ్చు, చెప్పొచ్చి ఈయనకు తాకింది ఇక్కడ, చెప్పి ఈయన ముఖాన్ని ఇసిరి కొట్టిర్రు. కానీ అధికారులకు నిజంగా అధికారుల మీద ఇసిరేమో అని చెప్తా ఉన్నాడు. ఇంత పరిస్థితికి దిగజారను కౌశిక్ రెడ్డి. ఈ హుజురాబాద్ ప్రజలు ఎంత ఆగ్రహంతో ఉన్నారు మరి ఒకసారి ఆలోచించుకోవాలి. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.